మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
Coolie, War two రెండు కూడా సినిమాల్లో థియేటర్లకు వచ్చాయి. అయితే Coolie హిట్ టాక్ తీసుకువచ్చింది, అలాగే War two ఫ్లాప్ టాక్ వచ్చింది. దీనికి రీజన్ ఏంటి? ఈ రెండు సినిమాల కలెక్షన్స్ ఎలా?
యా, ముందుగా కలెక్షన్ చెప్పుకుందాం. అంటే Coolie, వార్ రెండు కూడా రిలీజ్ అయినప్పటికీ ఒకే రోజు, రెండు కూడా ఆల్మోస్ట్ సేమ్ బడ్జెట్లు, రెండు కూడా ఆల్మోస్ట్ సేమ్ లెంగ్త్. కాకపోతే కాస్టింగ్లో కొంత కూలీలో మంచి కాస్టింగ్ ఉంది, ఇండియా వైజ్ అపీల్ అయ్యే కాస్టింగ్. అంటే తమిళ్లో రజనీకాంత్ ఉన్నాడు, తెలుగులో నాగార్జున ఉన్నాడు, కన్నడలో ఉపేంద్ర ఉన్నాడు, హిందీలో అమీర్ ఖాన్ ఉన్నాడు, మలయాళంలో షౌబీన్ షహీర్ ఉన్నాడు.
అమీర్ ఖాన్ ఉన్నారు.
ఇలాగ మంచి కాస్టింగ్ అయితే పెట్టారు.
అవును.
ఇక్కడేమో ఓన్లీ ఎన్టీఆర్ అటు హృతిక్ రోషన్ ఇద్దరే ఉన్నారు.
హృతిక్ హృతిక్
సో అదొక కారణం. అయితే జాన్రా పరంగా కూడా ఇదేమో షడ్రుచుల, ఇది Coolie, అన్ని రుచులు ఉన్నాయి, అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, కొద్ది కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి, అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి.
రెండు సాంగ్
దాంట్లో అవేవి లేవు. దాంట్లో ఏంటంటే ఒక సీరియస్ యాక్షన్ స్పై జాన్రా. అది స్పై జాన్రాకి లిమిటెడ్ ఆడియన్సే ఉంటారు ఎప్పుడైనా.
ఓకే.
రెండోది ఏంటంటే మేకింగ్లో కూడా అది ఎంతసేపు ఫైట్లు ఎక్కడెక్కడో చేసుకుంటే, జపాన్లో ఒక ఫైట్, ఇంకో చోట ఇంకోటి, ఇలా జరుగుతూ ఉంటాయి తప్ప ఇన్వాల్వ్ అయ్యే ఆడియన్స్ ఇన్వాల్వ్ అయ్యే వ్యవహారం లేదు. సో దానివల్ల కారణాలు మళ్ళీ నేను డీటెయిల్గా చెప్తాను. ఏదేమైనా కూలీకి కొద్దిగా పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది, వారికి నెగిటివ్ వైబ్రేషన్ వచ్చింది. సో Coolie తీసుకుంటే అడ్వాన్స్ కలెక్షన్లు ఎయిటీ క్రోర్స్ వచ్చాయి ఫస్ట్ డే, అంటే ఇప్పుడు మొన్న అడ్వాన్స్.
అడ్వాన్స్
ఒక తమిళనాడులోనే అరవై కోట్లు కలెక్ట్ చేసింది గ్రాస్, ఇవన్నీ కూడా.
ఓకే.
తెలుగులో పది కోట్లు కలెక్ట్ చేసింది, హిందీలో ఆరు కోట్లు కలెక్ట్ చేసింది, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఫైవ్ క్రోర్స్. ఓవరాల్గా అంటే యుఎస్లో యుఎస్లో three point four zero four million డాలర్లు అడ్వాన్స్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇరవై ఆరు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు మన కరెన్సీలో చెప్పాలంటే. యూకేలో లక్ష ఇరవై నాలుగు వేల పౌండ్స్ వచ్చాయి, అంటే రెండు కోట్ల అరవై ఐదు లక్షలు డబ్బులు వచ్చాయన్నమాట. సో ఈ రకంగా తీసుకున్నప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు తమిళ సినిమా ఏది కూడా ఫస్ట్ day ఇరవై ఆరు కోట్లు కలెక్ట్ చేయాలి అమెరికాలో, ఇదే రికార్డు.
First day okay okay
అట్లాగే యూకేలో కూడా ఇదే రికార్డు, Rajinikanth సినిమానే రికార్డు అనమాట.
okay
సో ఓవరాల్గా నూట యాభై కోట్లు గ్రాస్ చేసింది మొత్తంగా. సో నెట్ పరంగా చూసుకుంటే మాత్రం అరవై ఐదు కోట్లు చేసిందని చెప్పొద్దు అన్నమాట. సో ఓవరాల్గా అరవై ఐదు కోట్లు నెట్ వచ్చింది.
okay okay
ఇక మనకి ఆక్యుపెన్సీ తీసుకుంటే తమిళనాడులో బాగా ఆక్యుపెన్సీ ఉంది, నేచురల్గా రజనీకాంత్ ఉన్నాడు కాబట్టి eighty six point nine percent అంటే ఎయిటీ సెవెన్ పర్సెంట్ తమిళనాడులో ఆక్యుపెన్సీ ఉంది.
okay
ముంబైలో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్, ఎన్సీఆర్ అంటారు నేషనల్ క్యాపిటల్ రీజియన్ అంటే ఢిల్లీ ఏరియాలో ఫిఫ్టీ టూ పర్సెంట్. సో ఇది తెలుగులో కూడా నైంటీ టూ పర్సెంట్ వరకు, తెలుగులో తమిళనాడు కంటే కూడా తెలుగులోనే Coolie కి ఆక్యుపెన్సీ రేట్ బాగుంది.
ఉమ్. ఎక్కువ. ఓకే.
సో ఓవరాల్గా ఏంటంటే, కాకపోతే ఇక్కడ నెంబర్ ఆఫ్ థియేటర్స్ తక్కువ కాబట్టి కలెక్షన్ తక్కువ వచ్చాయి.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ వారు ఎక్కువ ఇచ్చారు, షోలు వారికి ఎక్కువ పడ్డాయి తెలుగులో, అందుకని తక్కువ కలెక్షన్లు వచ్చాయి అన్నమాట.
వన్. ఉమ్. ఓకే. ఓకే.
సో ఇది అంటే ఓవరాల్గా one fifty crore gross, sixty five crore net Coolie కి కలెక్ట్ అయింది మనీ.
ఉమ్.
సో నేను నిన్న కూడా చెప్పా, ఇదే ఎస్టిమేషన్ చెప్పా, దాదాపు వన్ ఫిఫ్టీ క్రోర్స్ వచ్చే అవకాశం ఉంది ఫస్ట్ డేని, ఎందుకంటే మనం ఆల్రెడీ చూసాం కాబట్టి ట్రెండ్.
ఉమ్. ఉమ్. అవును.
సో ఇది పరిస్థితి. ఇక వార్ వచ్చేసరికి ఏంటంటే ఓవరాల్గా వార్ అనేది దాదాపు ఇండియా నెట్ మాత్రం తీసుకుంటే యాభై రెండు కోట్లు, అంటే అది అరవై ఐదు కోట్లు అయితే ఇది యాభై రెండు కోట్లు.
ఉమ్. అవును.
ఓవరాల్గా ఇది కూడా ఒక అరవై కోట్ల నెట్ అయితే దగ్గర దగ్గర అయితే చేసింది, ఫ్లాప్ అనేది చెప్పలేం.
ఉమ్.
కాకపోతే దాంతో పోలిస్తే వారికి తక్కువ ఉంది.
తక్కువ.
వారు ఓవరాల్గా ఏంటంటే హిందీ తగ్గిపోయింది వారికి.
ఉమ్.
యాక్చువల్గా హిందీలో బాగా రావాలి, హిందీ ఇరవై తొమ్మిది కోట్లు చేసింది, తెలుగు ఇరవై మూడు కోట్లు చేసింది.
ఇది ఎక్కువ ఉంది. అవును. ఓకే. ఓకే.
తెలుగు సేవ్ చేసిందండి వారిని.
ఆహా.
లేకపోతే ఎందుకంటే ఎన్టీఆర్ లేకపోతే వారు ఈ రకంగా కూడా అయ్యిండేది కాదు.
ఉమ్. ఆ, ఉండేది. అవును.
ఎన్టీఆర్ని పెట్టుకోవడం వల్ల తెలుగులోనే ఇరవై మూడు కోట్లు చేసింది.
ఉమ్.
ఈరోజు రేపు కూడా కలిస్తే ఇక్కడ ఒక అరవై డెబ్బై కోట్లు అయితే మినిమం తెలుగులోనే చేసే అవకాశం వారికి ఉందన్నమాట.
ఉమ్. ఉమ్.
దీన్ని యాక్చువల్గా మన నాగవంశీ తొంభై కోట్లకు కొన్నాడని చెప్తున్నారు. ఆయన తొంభై కోట్లకు కొనడం వెనకాల ఒక కారణం ఉంది.
ఉమ్. ఉమ్.
అదేంటంటే ఆయన బ్యానర్లో ఎన్టీఆర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ అది ఎనిమిది వందల కోట్లు బడ్జెట్ అంటున్నారు కాబట్టి ఆ మాత్రం మన హీరో కోసం మనం చేయాలి కాబట్టి ఆయన తొంభై కోట్లు పెట్టి తెలుగు రాష్ట్రంలో లాస్ అయినా పర్వాలేదు అనుకుని కొన్నాడు.
ఉమ్. ఉమ్. అవును.
కాకపోతే ఇది మేజర్ లాస్ ఆయనకి రాకపోవచ్చు, లాంగ్ రన్లో అంత పెద్ద లాస్ రాకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
తొంభై కోట్లు తొంభై కోట్లు అయితే రాదు, కానీ నాన్ థియేటర్కలు ఇవన్నీ కలుపుకుంటే ఆయనకి లాస్ తక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును.
ఏదేమైనా ఈరోజు రేపు దాని మీద ఆధారపడింది.
ఉమ్. ఉమ్.
టాక్ అయితే బ్యాడ్ టాక్ వచ్చేసింది.
ఉమ్.
అంటే ఈ రెండిట్లో ఏది చూడాలి అని అడిగినప్పుడు Coolie కి వెళ్ళండి అనేది ఎక్కువ మంది చెప్తున్నారు.
కూలీకి వెళ్తున్నా. ఆ. ఓకే.
ఈవెన్ రేటింగ్లో చూస్తే కూడా Coolie కొద్దిగా ఎడ్జి కనబడుతుంది.
ఉమ్. ఉమ్.
మామూలుగా అయితే అది కూడా ఏమి వెయ్యి కోట్ల క్లబ్లకి అయితే వెళ్ళే పరిస్థితి లేదు.
ఓకే.
Coolie కూడా అది కూడా ఐదారు వందల కోట్ల వరకు ఆగిపోయేట్టుగానే కనిపిస్తుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఓవరాల్గా బ్లాక్ బస్టర్ అనో బ్రహ్మాండంగా ఉందనో అన్న టాక్ అయితే లేదు Coolie కి కూడా.
ఆ. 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 అవును.
ఏదో మైనస్లు ప్లస్లు కలిపి ఏదో పులిహోర చెప్తున్నారు తప్ప భలే ఉంది ఇది రజనీకాంత్ సినిమా గొప్పగా ఉందని చెప్పట్లేదు.
ఉమ్. అవును.
దానికి కారణం నిన్న నేను రివ్యూ చెప్పినట్టుగా Coolie లో ఉండే సమస్యలు ఏంటంటే ఫస్ట్ హాఫ్ వెరీ డల్గా నడుస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ని చంపేస్తారు సిండికేటు, దాన్ని కనిపెట్టడానికి మళ్ళీ ఇతను ఏదో డిటెక్టివ్ లాగా వెళ్తాడు.
ఉమ్. ఉమ్. వెళ్తాడు.
ఆల్రెడీ ఇతనే ఒక స్మగ్లర్ ఒకప్పుడు, అలాంటి వాడు కనిపెట్టడానికి మళ్ళీ ఎందుకు కింద నుంచి మొదలు పెట్టడం?
ఉమ్, ఉమ్,
అతని సర్కిల్ ఉంటుంది, అతను అనుకుంటే పెద్ద స్థాయి, ఎవరో మామూలు వాళ్ళలాగా అతను ట్రై చేస్తుంటాడు.
అవును
సో ఎందుకంటే ఎప్పుడైనా ఇప్పుడు ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసరు ఒక హత్యను కనిపెట్టడానికి ఒక మామూలు వాడు కనిపెట్టడానికి తేడా ఉంటుంది.
అవును.
రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్కి జంప్ చేస్తే స్కిప్ చేస్తాడు మెథడ్స్ని, ఇది అవసరం లేదని.
ఉమ్,
సో ఎవడైనా అంతే కదా. మనకి ఇప్పుడు నేను ఒక న్యూస్ని నేను నోట్స్ రాసుకోవడానికి మామూలు వాడు నోట్స్కి తేడా ఉంటుంది.
అవును.
ఎందుకంటే నాకు దేంట్లో ఎట్లా వెతకాలో తెలుసు కాబట్టి చాలా ఫాస్ట్గా పది నిమిషాల్లో ఒక టాపిక్ని నేను ఎతకగలను.
ఆ, కస్టమర్స్. ఉమ్, అవును.
మామూలు వాడు ఎతకలేరు, ఎందుకంటే నాకు ఎక్స్పర్టైజ్ ఉంది.
అవును.
అలాగే రజనీకాంత్ ఒక ఎక్స్పర్టైజ్ ఉన్న స్మగ్లరు మళ్ళీ ఎవడో ఒక తాగుబోతు వాగుతుంటే వాడి దగ్గరికి పో టైం వేస్ట్ చేసుకుంటా వెళ్ళారు.
ఉమ్, ఉమ్,
అందువల్ల బోరింగ్గా ఉందన్నమాట. ఇవన్నీ ఈ సీన్లంతా బోరింగ్గా, ఫస్ట్ హాఫ్ అంతా మనకి బోరింగ్ బోరింగ్గా కనబడుతుంది.
ఉమ్, ఓకే.
సో అలాగే చాలా ఇది ఉన్నాయి దాంట్లో లోపాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా క్యామియో ఉపేంద్రని కానీ ఇటు అమీర్ ఖాన్ని కానీ ఏమీ గొప్పగా వాడలేదు.
ఆ. Nagarjuna villain character
Nagarjuna కంటే కూడా షౌబిన్ షాహీరే విలన్ క్యారెక్టర్గా ఉన్నాడు.
correct highlight అసలు అది.
అతను హైలైట్ అయ్యాడు.
ఆ, ఆ,
యాక్చువల్ బాగా చేసాడు నో డౌట్, బట్ అతను కాదు కదా నాగార్జున్ని చూపించాల్సినంత చూపించలేదు.
సరే. ఆ, ఉమ్, ఆ,
అంటే ఫుల్ పొటెన్షియల్ చేసి ఉండొచ్చు. నాగార్జున బాగా చేశాడు, స్టైలైజ్డ్ విలన్, అదేంది హీత్ లెడ్జర్ని తీసుకొని ఆ స్టైల్లో ట్రై చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవే బ్యాట్మ్యాన్ సిరీస్లో హీత్ లెడ్జర్ ఉంటాడు జోకర్గా, దాన్ని ఇంప్రెషన్ తీసుకొని చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఎక్కువసేపు నాగార్జున లేడు.
ఉమ్, ఏ, అవును.
సో అంటే యూటిలైజేషన్, ఒక ఆర్టిస్ట్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలనే దాంట్లో ఫెయిల్ అయినారు.
ఉమ్,
స్క్రీన్ ప్లేలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు.
ఉమ్,
సో ఓవరాల్గా అనీవన్గా అక్కడక్కడ బాగుంది.
ఉమ్,
రజనీకాంత్ ఒకడే నిలబెట్టాడు నిజానికి.
ఉమ్,
రజనీకాంత్ లేకపోతే ఇంకా డైరెక్టర్ సినిమా అయితే కాదు, అది హీరో సినిమా మళ్ళీ.
ఉమ్, అవును. అవును.
అంటే మామూలుగా లోకేష్ కనగరాజ్ సినిమాకి కొన్ని స్పెషల్ ఇవి ఉంటాయి, బిల్డప్ షాట్లు కానీ, ఆయన ట్విస్టులు టర్న్లు కానీ, క్యారెక్టర్ని ప్రజెంట్ చేసే ఇది కానీ.
ఉమ్, అవును.
ఆయన అంతకుముందు చూస్తే మనం విక్రమ్ కానీ ఖైదీ కానీ అవన్నీ ఇది ఉంటాయి.
ఉమ్,
మళ్ళీ మాస్టర్ లియోలో అంత గొప్పగా లేకపోయినా నిరాశపరచదు, దీంట్లో అంత లేదనమాట.
ఉమ్,
ఆ లోకేష్ యూనివర్స్ అనేది దీంట్లో రాలేదు.
ఉమ్, అవును.
సో అది ప్రధానంగా. ఇక్కడకు వచ్చేసరికి ఎన్టీఆర్ఏ సేవ్ చేశాడు నిజానికి.
ఉమ్,
ఎందుకంటే దాంట్లో కూడా స్క్రీన్ ప్లేనే మేజర్ ప్రాబ్లం.
ఉమ్,
ఇప్పుడు ఒక అతన్ని తను చంపాలి, అతనే నన్ను చంపు నన్ను చంపు అని మనకి చూపించేశాడు ముందే.
ఉమ్, ఉమ్,
ఇతను ద్రోహి అనే విషయం మనకు కూడా తెలి తెలిసి ఉంటే ముందే మన వాళ్ళు ఏమనుకున్నారంటే వీడిని విలన్గా చెప్పకూడదు ఆడియన్స్ కానీ ముందే అనుకొని ముందే వీడిని వీరులాగా చూపించుకుంటా, క్యారెక్టర్లకు మాత్రం తెలియదు, ఆడియన్స్కి తెలుసు.
ఉమ్, ఆ, ఆ,
సో ఇది దానివల్ల మనకి పెద్ద ఎంగేజ్ కాదు, మనకు తెలుసు కదా వాడు విలన్ కాదని.
అవునా. అవును.
కాబట్టి ఇంకా వీళ్ళు చేస్తుండేదంతా మనం ఎవడి వైపు ఉండాలి.
ఏ, చూద్దాం. ఉమ్,
సో అక్కడ టెన్షన్ రాదనమాట మనకు ముందే తెలిసిపోవడం వల్ల.
ఉమ్, ఉమ్,
అట్లా స్క్రీన్ ప్లేలోనే మేజర్ ప్రాబ్లం ఉంది.
ఉమ్,
అట్లాగే మేకింగ్లో విజువల్ ఎఫెక్ట్లు కూడా ఫస్ట్ కత్తి ఫైట్ కానీ అవన్నీ ఏదో బోరింగ్గా ఉంది తప్ప ఎఫెక్టివ్గా లేదు.
ఉమ్, ఉమ్,
ఇంత చేసి ఆ దేవుడి కోసమే చేస్తాడు వాడు.
ఉమ్,
ఇట్లా అంటే ఒక ఎంగేజింగ్గా ఒక మనం ఎవడి వైపు నిలబడాలి అనేది లేకుండా దాన్ని చేయడం, అది కూడా లెంగ్త్ ఎక్కువై ప్రతి చిన్న ఫైట్ కూడా లెంగ్తీగా తీయడము.
ఉమ్, ఉమ్, అవును.
సో ఇవన్నీ దాంట్లో లోపాలు ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ క్యారెక్టర్ని కూడా కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్ చేస్తారు.
ఉమ్,
సో ఎన్టీఆర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నట్టు మనకైతే నాకైతే అనిపించలేదు.
ఉమ్,
సో ఇవన్నీ దాని లోపాలు. హిందీలో అయితే దాన్ని అతి దారుణంగా కామెంట్లు ఉన్నాయి. తెలుగు వాళ్ళన్నా లిబరల్గా టూ పాయింట్ ఫైవ్ వాళ్ళు ఇచ్చారు, హిందీలో వన్ అండ్ హాఫ్ ఇచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఉమ్. అవునా?
చాలా ప్రముఖ రివ్యూవర్స్ కూడా డిసప్పాయింట్మెంట్ అని రాసిన వాళ్ళు, పరమ బోరింగ్ అని రాసిన వాళ్ళు, మధ్యలో లేసి వెళ్ళిపోయినామని రాసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
వెబ్సైట్. ఆ, ఆ,
హిందీలో చాలా నెగిటివ్గా ఉంది.
ఓకే.
తెలుగులోనే కొంత జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి కొంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందన్నమాట.
పాజిటివ్. ఉమ్,
సో ఓవరాల్గా ఈ రెండు సినిమాల కలెక్షన్ చూసుకుంటే కలెక్షన్ల పరంగా Coolie కి బెటర్గా ఉంది, కానీ ఇది కూడా ఏమో దారుణంగా అయితే లేదు తెలుగులో అయితే.
Coolie. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఓవరాల్గా అయితే రెండు ప్రాజెక్టులు కూడా నేను నిన్న కూడా చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను, రెండు ప్రాజెక్టులు కూడా ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి లాస్ లేదు.
ఉమ్,
ఎందుకంటే నాలుగు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఇద్దరికి కూడా వచ్చేస్తాయి.
ఉమ్,
ఈ ఓపెనింగ్ ఉంది, ఇంకా వేరే ఆల్టర్నేట్ లేదు. ఏదో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఖచ్చితంగా బాగుందని లేకపోయినా పోతారు.
ఆ, ఆ,
సో కాబట్టి ఇటు థియేట్రికల్ నాన్ థియేట్రికల్ ఉంది కాబట్టి ఈజీగా నాలుగు వందల కోట్లు అనేది రెండు సినిమాలకి కూడా రికవర్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ పొటెన్షియాలిటీ అయితే ఇట్లా హృతిక్ రోషన్కి ఎన్టీఆర్కి ఇద్దరికి ఉంది ఇంటర్నేషనల్గా మార్కెట్ కాబట్టి వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్.
దానికి కూడా నాలుగు వందల కోట్లు కాబట్టి Coolie కి కూడా ఈజీగా ఆరు వందల కోట్లు వస్తుంది. కానీ ఈ థౌజండ్ క్రోర్ అనే క్లబ్లోకి వెళ్ళడం అయితే జరగదు.
మా-